Praise the Lord. ఈరోజు వాక్య భాగం నిర్గమకాండం 17వ అధ్యాయం 12వ వచనం. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇస్రాయేలీలు ఐగుప్తు నుండి కనాను దిశగా వారు ప్రయాణం చేస్తా ఉన్నప్పుడు మొట్టమొదటిగా the very first war, మొట్టమొదటిగా వారు యుద్ధం చేయాల్సి వచ్చింది. అమాలేకీయులను ఎదుర్కోవాల్సి వచ్చింది. అప్పటి వరకు బానిసలుగా ఉన్న వీరు, అప్పటి వరకు అధికారుల కింద లోబడుతూ వచ్చిన వీరు ఇప్పుడు మొదటిసారిగా తిరుగుబాటు చేసి యుద్ధం చేయాలి, పోరాడాలి. వారిలో కత్తి వాడడం రాదు, ఈట వాడడం రాదు, ఎవరికి యుద్ధ నిపుణత ఎవరికీ లేదు. ఇలాంటి సందర్భంలో మొట్టమొదటిగా వారు యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మోషే గారు తన చేతులను పైకెత్తడం మనం చూస్తున్నాం. ఆయన చేతులు పైకెత్తినప్పుడు ఇస్రాయేలీలు గెలవడం, చేతులు బరువెక్కి దింపినప్పుడు అమాలేకీయులు గెలవడం, ఇస్రాయేలీలు మరి ఓడిపోవడం మనం చూస్తా ఉన్నాం. నేను ఆలోచిస్తా ఉన్నాను, ఈ 12వ వచనాన్ని చదువుతున్నప్పుడు అసలు what makes him to lift his hands, సూర్యుడు అస్తమించేంత వరకు దింపకుండా తన చేతులు ఎత్తేలాగా ఈ సేవకుణ్ణి చేసిన అంశం ఏంటి? ఎందుకు ఈ నాయకుడు లేదా ఈ దైవజనుడు తన చేతులు పైకెత్తి సూర్యుడు అస్తమించే వరకు ఎత్తుతానే ఉన్నాడు? ఆయన కూడా మనకిలా మనిషే కదా, స్పెషల్ ఎక్విప్మెంట్స్ ఏమీ లేవు. మనమైతే కొంతసేపు చేతులు పైకెత్తి వెంటనే దించేస్తాం కదా, it may be 5 or 10 minutes. మరేంటి ఒక కంప్లీట్ ఎంటైర్ డే సూర్యుడు అస్తమించేంత వరకు లాంగ్ పీరియడ్ ఆఫ్ టైం తన చేతులు ఎత్తే ఉంచాడేంటి అని ఆలోచించి ప్రార్థన చేస్తూ ఉంటే మరి నాకు అర్థమైన విషయం ఏంటంటే, దేవా, వీరిని ఐగుప్తు నుండి కనానుకు నడిపిస్తుంది నువ్వే. వీరిలో ఒక్కరు నేలను రాలినా ఒక్కరు చనిపోయినా ఘనమైన నీ నామం దూషింపబడుతుందయ్యా. అయ్యో, వీళ్ళు యుద్ధం చేసి యుద్ధంలో పోరాడి చనిపోవడానికి వీళ్ళ దేవుడు ఇక్కడికి నడిపించారనుకుంటారు ప్రభా. ఘనమైన నీ నామ మహిమార్థం ఈ కార్యం చెయ్య, ఒక్కరు కూడా చనిపోవడానికి వీల్లేదని తన చేతులు దించడానికి ఇష్టపడిన సేవకుడు. దేవుని నామం దూషింపబడకూడదు, దేవుని నామం అవమానపరచబడకూడదు. ఎక్కడా కూడా ప్రజలు వారిలో అవిశ్వాసం కానీ దేవుడు ఇందుకే తీసుకొచ్చాడన్న ఉద్దేశం కానీ వారిలో రాకూడదని యెహోవా యుద్ధములు చేయడానికి, దేవుని పక్షాన పోరాడడానికి మోషే తనను తాను సమర్పించుకున్నాడు. తన చేతులు అలాగే పైకెత్తుతా ఉన్నాడు, దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాడు.
మనం చూస్తాం బైబిల్లో ఫస్ట్ టైం యెహోవా నిస్సి, యెహోవాయే మాకు ధ్వజము, జయమునిచ్చేవాడని మరి మోషే గారు అక్కడ పేరు పెట్టడం మనం చూస్తాం. ఒక బలిపీఠాన్ని కట్టి దానికి యెహోవా నిస్సి, నువ్వే జయమిచ్చేవాడు ప్రభువా, మేము ఓడిపోయే వాళ్ళం, మాలో ఎవరికి ఏ ఆయుధాలను వాడడం రాదు, మేము ఓడిపోయే వాళ్ళం, కానీ నువ్వు సహాయం చేస్తావు, నువ్వే యుద్ధంలో ముందుండి నడిపించావు, నువ్వే జయాన్నిచ్చావని ధ్వజము అని అర్థం వచ్చేలాగా యెహోవా నిస్సి అని పేరు పెడతా ఉన్నారు. వాక్యం వింటున్న ప్రియమైన వార్లారు, మన వ్యక్తిగత జీవితంలో కూడా దేవుని వైపు మన చేతులు చాపినప్పుడు చాలాసార్లు మనుషుల ముందు చాపుతూ ఉంటాం. అయ్యా నా కుటుంబాన్ని కట్టు, అయ్యా నా ప్రాంతాన్ని కట్టు, అయ్యా చెదిరిపోతున్న నా సంఘాన్ని కట్టు అని ప్రభు వైపు మనం చేతులు చాపడం ఎట్లనో నేర్చుకుంటే చాలు. మన యుద్ధములు మనం కాదు, మన ప్రభువే జరిగిస్తాడు. ఆనాడు మోషే గారి జీవితంలో, ఇశ్రాయేలు జీవితంలో యెహోవా నిస్సిగా తనను తాను ప్రత్యక్షపరుచుకున్న దేవుడు మన జీవితాల్లో కూడా, మన జీవిత పోరాటాలలో మన యుద్ధములన్నీ మన ప్రభువే చేయనుగాక. మనం ఊరక నిలబడ్డం ద్వారా, మన చేతులు ప్రభు వైపు చాపుట ద్వారా విజయము మన అకౌంట్లోకి వచ్చునుగాక. దేవుడు అలాంటి శ్రేష్టమైన భాగ్యమును మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you and have a blessed day.